ఈ వీడియోలో నేను మీకోసం ఒక టూ బ్యూటిఫుల్ ప్లేసెస్ గురించి అయితే చెప్తాను. సో, ఈ ప్లేసెస్‌కి మీరు ఎప్పుడు వెళ్ళాలి అంటే, మీకు ఎప్పుడైనా హోమ్ సిక్ లేదంటే ఇండియాకెళ్తే బాగుండేది, అక్కడంతా మిస్ అవుతున్నాం అని ఎప్పుడైనా అనిపించింది అనుకోండి, ఈ ప్లేసెస్‌కి అయితే విజిట్ చేయండి. అందులో ఫస్ట్‌ది వచ్చేసి సెరిటోస్ ఫామ్. ఈ ఫామ్ గురించి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఆహ్, కొంచెం ఎక్స్‌ప్లోర్ చేయాలి, యూఎస్‌లో అమెరికాలో మనకి ఇండియా స్టైల్లో ఏదైనా ఉందా అనేది ఎక్స్‌ప్లోర్ చేయాలనుకుంటే గనక this is the best place. ఎందుకంటే మనకు ఇండియాలో జనరల్‌గా ఏంటి, ఆహ్, ఏదైనా టెంపుల్ దగ్గరికైనా లేకపోతే అమ్మవారి టెంపుల్స్‌కి అట్లా వెళ్ళినప్పుడు అక్కడ మేకలు కోయడము, కోళ్ళను కోయడము, అక్కడే వండుకొని తినడము, కొంచెం చిల్ అవ్వడం ఇలాంటిది ఉంటది కదా! సేమ్ అట్లా ఈ ప్లేస్‌లో మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి ఈజీగా మంచిగా చిల్ అవ్వడానికి, హ్మ్, కొంచెం పీస్‌ఫుల్‌గా టైం స్పెండ్ చేయడానికైతే ఇదైతే బెస్ట్ ప్లేస్. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా నాటుకోళ్ళ ఫార్మ్స్, ఇంకా ఆహ్, నా మనకి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా ఫార్మ్స్ ఉంటాయన్నమాట. ఆహ్, అండ్ ఇక్కడ ఫుడ్ కూడా దొరుకుతది మనకి. ఆహ్, టార్టియాస్ ఇంకా చికెన్‌కి సంబంధించిన కొన్ని రెసిపీస్ కూడా వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కంప్లీట్‌గా మెక్సికన్స్ అనమాట. సో, వీళ్ళ food styles almost Indian food style అనేది ఆహ్, మ్యాచ్ అవుతూ ఉంటది. సో, ఇక్కడ మనకి ఆ ఫుడ్ ఆప్షన్స్, డ్రింక్ ఆప్షన్స్ కూడా ఉంటది. ఇక్కడ ఏంటంటే మనకి కోళ్ళ ఫామ్లు ఉండడం వల్ల నాటుకోడి ఫార్మ్స్ ఇవి. ఎస్పెషల్‌గా మనం ఏదైనా కోడిని సెలెక్ట్ చేసుకుంటే అది వాళ్ళు మనకి ఇవ్వడం. ఒకవేళ మనం ఏదైనా ఆహ్, ఇట్లా దేవుడికి మొక్కి కట్ చేయాలి అనుకో అనుకుంటూ ఉంటారు కదా కొందరు. సో, అట్లాంటిది ఏదైనా మిస్ అవుతున్నట్టయితే ఇక్కడికి వెళ్ళి అట్లాంటివి కూడా చేయొచ్చు అనమాట. అట్లా కట్ చేసుకొని వాళ్ళే మనం అడిగిన సైజులో పీసెస్ కూడా కట్ చేసి ఇస్తూ ఉంటారు. అది ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న ఐటమ్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఆహ్, కచ్చా మ్యాంగోస్, చిప్స్, హ్మ్, కొన్ని కొన్ని రెసిపీస్ కూడా వీళ్ళు చేసి అమ్ముతూ ఉంటారు. అది కూడా చాలా బాగుంటది. ఇదంతా కూడా ఒక అంటే ఆర్గనైజ్డ్‌గా షాప్స్‌లో లాగా అట్లా కాకుండా కొంచెం ఫ్రీడమ్ ఉన్నట్టుగా అనిపిస్తా ఉంటదని నాకు అనిపించింది. కొంచెం ఫ్రెష్ ఎయిర్‌ని పీల్చుకున్నట్టు ఆహ్, అట్లా అనమాట. అంటే ఇక్కడ మనకి యూఎస్‌లో ఆల్మోస్ట్ ఆహ్, అన్ని షాప్స్‌లోనే ఉండడం, అది కొంచెం కంజెస్టెడ్ ఫీలింగ్ అన్ అని అనిపిస్తూ ఉంటది కదా! సో, అట్లాంటిది కాకుండా కొద్దిగా బయటికొచ్చి కొంచెం ఎక్స్‌ప్లోర్ చేసి మంచిగా ఆ ఫ్రీడమ్‌ని ఎంజాయ్ చేస్తూ ఆహ్, ఒక స్లో డేని హ్యాపీగా గడపాలి అనుకుంటే గనక ఈ ప్లేస్‌కి రావచ్చు. ఫ్రెష్ కోకోనట్స్, కొబ్బరి ఇలాంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ పీపుల్ కూడా చాలా ఫ్రెండ్లీ ఉంటారు. మేము ఆహ్, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చామో నాకే గుర్తులేదు అసలు. చాలా సార్లు వచ్చాము. ఆహ్, సో, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మంచిగా ఫ్రెండ్స్ లాగా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఆహ్, క్లోజ్ క్లోజ్‌గా అనిపిస్తా ఉంటారనమాట. మంచిగా మాట్లాడతారు. ఆహ్, వాళ్ళు ఇంకా చెప్పాలంటే మంచి ఫుడ్ అండ్ డ్రింక్స్ కూడా ఆఫర్ చేస్తూ ఉంటారనమాట మా కోసం. ఎందుకంటే మేము రెగ్యులర్‌గా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇంక వాళ్ళు చాలా క్లోజ్ అయ్యారు. ఇంకా అలాగే ఆహ్, లొకేషన్ విషయానికొస్తే మంచిగా ఓపెన్ ప్లేస్. ఆహ్, మనకి కార్ పార్కింగ్ గాని అదంతా గూడా పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంటది. ఫార్మ్ గూడా ఉంటదనమాట. మనకి వెజిటబుల్స్ ఇట్లా గూడా తీసుకోవచ్చు ఇక్కడ డైరెక్ట్‌గా. ఆహ్, మనకి చికెన్ గానీ, మటన్ గానీ ఇవన్నీ గూడా మంచిగా వాళ్ళు మనం చెప్పినవి హ్మ్, కట్ చేసి అట్లా ఇస్తా ఉంటారనమాట. అంటే ప్రాపర్‌గా ఒక వీకెండ్ ఫ్రీ టైమ్ పెట్టుకొని మంచిగా మనము ఒక హ్యాపీగా అట్లా చిల్ అవ్వచ్చు అని వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్‌కి హ్యాపీగా వెళ్ళి రావచ్చు. పిల్లలు గూడా చాలా బా ఎంజాయ్ జేస్తారు. ఆహ్, ఇక్కడ మీరు చూస్తున్నారు గదా! సో, ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరికీ గూడా మంచి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. చాలా క్లోజ్‌గా ఉంటారు. వెళ్ళినప్పుడు ఫుడ్ అదంతా గూడా ఆఫర్ చేస్తా ఉంటారనమాట. ఒక విధంగా ఒక చుట్టాలింటికెళ్ళిన ఫీలింగొస్తది ఇక్కడికెళ్ళినప్పుడల్లా. ఆహ్, మేము హ్మ్, మోస్ట్‌లీ రెండు వీక్స్‌కొకసారి అట్లా వెళ్తూ ఉంటాము. ఇంకా కొంచెం వెదర్ బావున్న రోజైతే ఇంకా బావుంటది. ఆహ్, అట్లా ఏదైనా మీరు చూసుకొని వెదర్ అట్లా చూసుకొని వెళ్తే మాత్రం ఇంకా బా ఎంజాయ్ జేస్తారు. ఆహ్, ఇది వచ్చేది సమ్మరే గాబట్టి ఈ టైం అయితే ఇంకా హ్మ్, బెటర్ టైమ్ అని జెప్పొచ్చు. పిల్లలు గానీ, పెద్దవాళ్ళు గానీ ఎవ్వరైనా గూడా మంచిగా వెళ్ళి ఇక్కడ ఎంజాయ్ జేయొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెమ్ మీరు ఏది జూసినా గూడా ఇది ఇండియాలో జూసినట్టే ఉంది గదా! ఇది ఇండియాలో మనము ఆహ్, ఎక్స్‌ప్లోర్ చేసిన ప్లేస్ లాగే ఉంది. ఆఖరికి ఆ పైన కప్పు గూడా ఈ రూఫ్ కూడా అట్లనే ఉంటదనమాట. అసలు ఏది గూడా నీకు డిఫరెంట్‌గా అనిపిస్తా ఉంటది. అంటే అసలు ఇది అమెరికాలో నుండి ఆహ్, వేరే ప్లేస్‌కి మనం ఎళ్ళిపోయాము అన్నట్టు ఉంటదనమాట. మంచి టైమ్ స్పెండ్ జేయడానికి ఆహ్, పీస్‌ఫుల్‌గా ఎలాంటి టెన్షన్స్ లేకుండా చక్కగా కూర్చొని తినడానికి అలా మంచిగా ఉంటది. మంచి కాన్వర్జేషన్ గూడా ఉంటది వీళ్ళతో. కొంచెం ఫన్ అట్లా అనిపిస్తా ఉంటదనమాట. అప్పుడప్పుడు ఇట్లాంటివి గూడా మనము ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉండాలి. అప్పుడే కొంచెం లైఫ్ అనేది బోర్ కొట్టకుండా బావుంటది అని అని అనిపిస్తదనమాట. మంచిగా మాట్లాడడం గానీ, ఆహ్, కాస్ట్ విషయానికొస్తే ఇక్కడ నాన్ వెజ్ గూడా మనకి హ్మ్, బయట షాప్స్ కంటే కొంచెం తక్కువే ఉంటది. ఇంకా మనకింత ఫ్రెష్ మీట్ అయితే దొరకదు గదా! సో, అట్లా. ఇంకిక్కడ చూస్తున్నారు గదా! సాధ్య గూడా వాళ్ళతోటి ఆహ్, అమ్మమ్మలు, నానమ్మలతో మాట్లాడినట్టుగా మంచిగా స్పెండ్ చేస్తదనమాట వెళ్ళిన ప్రతిసారి. ఎప్పుడైనా మనకి ఇండియా గుర్తు రా రా గుర్తు రాకుండా ఉండదు. ప్రతి దాంట్లో మనము అది ఫీల్ అవుతూనే ఉంటాము. సమ్‌టైమ్స్ మ్యాచ్ చేసుకొని చూడడము, ఇది ఇండియాలో ఉన్నట్టుంది కదా అట్లా అనుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి వెదరు, అలాంటి ప్లేసు, అట్లాంటి థింగ్స్ అన్నీ కనిపిస్తాయి ఇక్కడికి వస్తే మాత్రం. ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ డ్రై ఫిష్ ఇట్లా మనకు కొన్ని కొన్ని డిఫరెంట్ థింగ్స్ కూడా కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళ ఫుడ్ ఐటమ్స్ కూడా భలే వెరైటీగా ఉంటాయి. మనం పరోటాస్ అట్లాంటివి చేసుకుంటాం కదా, అట్లా వీళ్ళు టార్టియాస్ చేస్తారనమాట. మంచి హెల్దీ ఫుడ్ ఇది కూడా, ఇక్కడ తినొచ్చు. ఇంకా వాళ్ళు చేసే చికెన్ రెసిపీస్ కానీ సూప్స్ కానీ చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ మన మసాలాస్కి సిమిలర్గానే ఉంటాయి. ఇంకా వీళ్ళ కుకింగ్ స్టైల్ కూడా అలానే ఉంటుందన్నమాట. మనం ఎక్కువ ఓ హెవీ హీట్లో అట్లా కుక్ చేస్తాం కదా, సేమ్ అలాంటిదే. ఇక్కడ డ్రింక్స్ కూడా మనం ఎప్పుడో చూసిన స్ప్రైట్ బాటిల్స్, కోక్ బాటిల్స్ అలాంటివన్నీ, అంటే గ్లాస్వి మనం చూసి చాలా రోజులైంది కదా, మొత్తం ప్లాస్టిక్ అట్లాంటివి వచ్చేసినాయి. ఇక్కడ అవి కూడా కనిపిస్తాయి. వీళ్ళ పద్ధతులు, వీళ్ళు వాడే ఐటమ్స్ అన్నీ మనకి ఇండియాని ఒక్కసారి ఒక గంటలో వెళ్ళొచ్చేసాం అన్నట్టు ఉంటుందన్నమాట. ఒక సాటర్డే కానీ సండే కానీ మంచిగా ఫ్రీగా చేసుకొని ఇక్కడికి వెళ్తే మాత్రం ఇక్కడ మనం పెట్టే మనీకి మంచి వర్త్ అనిపిస్తుంది. ఎస్పెషల్గా మనకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా ఈ వీడియో కింద ఒకసారి అయితే కమెంట్ చేయండి. ఆ ప్లేస్ ఎలా ఉంది అనేది ఒకసారి చెప్పండి. అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కూడా మాకు తెలుస్తుంది కదా. సో దీనివల్ల మేము ఇంకా వేరే ప్లేసెస్ని కూడా ఎక్స్ప్లోర్ చేయడము, మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో అందుకని నేను చెప్తున్నాను అనమాట, ఈ ప్లేస్ అనేది మీకెట్లా అనిపించింది, ఇంకా మీ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళడం. ఇప్పుడు పేరెంట్స్ని చాలామంది తీసుకొని వస్తూ ఉంటారు కాబట్టి పేరెంట్స్ కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఆల్మోస్ట్ పేరెంట్స్కి యుఎస్ అనగానే కొంచెం వచ్చినప్పుడు ఉండే ఎగ్జైట్మెంట్ కంటే తర్వాత తర్వాత కొంచెం బోరింగ్ అవుతూ ఉంటారు వాళ్ళు. అలాంటి టైంలో ఈ ప్లేస్కి అయితే తీసుకెళ్ళండి. మంచిగా అమ్మ నాన్న ఇట్లా వాళ్ళైతే ఈ ప్లేసెస్ని ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఓహో ఇలా కూడా ఉంటుందా ఇక్కడ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి తెలిసేమో అనుకుంటున్నాను. ఇంకెవరికైనా తెలియకపోతే గనక ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒక వీకెండ్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మంచి ఫీల్ అయితే వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ ఇలాంటిదంతా కూడా.
వీలైతే మంచిగా ఒక హ్మ్, వీడియో, ఫోటోస్ అట్లా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బావుంటది. ఇట్లా కోడిని కోసిన తర్వాత దానికి మంచిగా పసుపు రాసి, మనం ఇండియా స్టైల్‌లో చేస్తాం గదా! నాటుకోడిని కోసిన తర్వాత దానికంతా క్లీనప్ అదంతా చేయడం. అది ఓన్‌గా మన చేతులతో మనం చేసుకోవచ్చనమాట. ఆ ఫెసిలిటీ గూడా ఉంటది. కోడిని కాపడం గూడా ఉంటది. మీరు కాపడం అంటారో, కాల్చడం అంటారో గానీ సో, అది గూడా చెయ్యొచ్చు. ఇట్లా మనము సమ్మక్క సారక్కకి, ఆహ్, ఎల్లమ్మ దేవుడికి ఇట్లా పెట్టుకునే వాళ్ళు ఉంటారు గదా! అట్లా గూడా ఇక్కడికొచ్చి ఒక కోడిని మొక్కి కట్ జేసి, ఇట్లా కాల్చి, పీసెస్ కట్ చేయించుకొని ఇంటికి వెళ్ళొచ్చనమాట. అది గూడా ఏమి మిస్ అవ్వము. ఇక్కడెవ్వరు గూడా మనల్ని అబ్జెక్ట్ చెయ్యరు ఈ విషయానికి. సో, మనం మన ఇష్టంగా మనము చేస్తున్నామంటే వాళ్ళు గూడా యాక్సెప్ట్ జేస్తారు. సో, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. వాటర్ ఉంటది. ఇక్కడ ఈ ఫైర్ అదంతా గూడా మనం యూజ్ చేసుకోవచ్చనమాట. హ్మ్. అట్లా తీసుకొని మేమైతే నెక్స్ట్ సెకండ్ ప్లేస్ అని ఒకటి చెప్పాను గదా! సో, ఆ ప్లేస్‌కి వెళ్దామనైతే స్టార్ట్ అయ్యాము. సో, స్టార్ట్ అయితున్నప్పుడు ఇంకా ఇక్కడ ఈ ఫార్మ్ ఓనర్ గ ఓనర్ అయితే కలిసాడనమాట. సో, ఎప్పటినుంచో మేము రావడం, ఆయన ఫ్రెండ్లీగా మాట్లాడడం, చాలా క్లోజ్ అయ్యారు ఆయన తను గూడా. సో, తనని గూడా మేము నేను మీకు చూపిస్తాను. ఈ ఫార్మ్ మొత్తానికి తనే ఓనర్ ఇంకా ఫార్మర్ అనమాట. అంటే ఇక్కడ యూఎస్‌లో ఫార్మర్స్ ఎలా ఉంటారు అనేది ఇతన్ని చూస్తే తెలుస్తది. మీకేమనిపిస్తుందో ఇక్కడ ఫార్మర్స్ ఇలా ఉంటారు అనేది ఎలా అనిపించిందో గూడా ఒకసారి కామెంట్ చేయండి. సో, నార్మల్‌గా మనకు అందరూ ఆహ్, ఏదైనా వర్క్ సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ అట్లా అందరూ ఎలా ఉంటారో సేమ్ తను గూడా అలానే ఉన్నాడనమాట. ఫార్మర్ అనగానే కొంచెం తల తలపాగా చుట్టుకొని, పంచకట్టు కట్టుకొని ఇట్లా ఉంటారు గదా ఇండియాలో. సో, ఫార్మర్స్ ఇక్కడ ఇలా ఉంటారనమాట. సో, అక్కడి నుంచయితే మంచిగా చికెన్ తీసుకొని రిటర్న్ మేమైతే హెలో టు ఇండియా అనే ఇండియన్ సూపర్ మార్కెట్‌కైతే వెళ్ళామనమాట. ఇది మేము రెగ్యులర్‌గా వచ్చే సూపర్ మార్కెట్. మేము ఏ వెజిటబుల్స్ కావాలన్నా, గ్రాసరీ కావాలన్నా, మీట్ కావాలన్నా, ఎస్పెషల్లీ ఫుడ్ ఇక్కడ దొరికే ఫుడ్ మాత్రం అమేజింగ్ ఉంటది. మీరు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేలా ఉంటదనమాట. నేను వచ్చినప్పటి నుండి గూడా ఇక్కడ బిర్యానీస్ ట్రై చేయాలన్నా, పానీపూరి ట్రై చేయాలన్నా, ఏవైనా స్నాక్స్ ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి గదా! బోండాలు, బజ్జీలు, ఆహ్, సమ్ ఎక్సెట్రా, ఎక్సెట్రా అవన్నీ గూడా ఇక్కడ ఉంటాయి. మనకు మంచి ఆహ్, చిట్ చాట్ ప్లేస్ లాగా గూడా ఉంటదనమాట. ఇక్కడ మసాలా చాయ్ గాని, చాయ్ గాని, కర్రీస్ కర్రీ పాయింట్ గూడా ఉంటదనమాట.
What not everything ఇక్కడ దొరుకుతది. అన్నీ ఉండడం వేరు, మనకు నచ్చిన టేస్ట్‌లో ఉండడం వేరు. ఇది నేనైతే మరీ మరీ చెప్తాను. ఇది నాకు ఏ ప్రమోషనల్ వీడియో కాదు, ఏది కాదు. మామూలుగా నాకు అనిపించిన ఫీలింగ్ అనమాట. ఇక్కడికొచ్చి తిన్న తర్వాత మీకు చెప్తున్నాను. సో, అలా ఉంటది ఫుడ్ అయితే ఇక్కడ. మంచిగా ఎప్పుడైనా ఇంట్లో కుక్ చేసుకున్నప్పుడు ఏ గిల్ట్ లేకుండా ఇక్కడి నుంచి అయితే ఫుడ్ కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇంకా తర్వాత కొంచెం ఇంటికి కావాల్సిన గ్రాసరీస్ కూడా షాపింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే మెయిన్గా మనకి ఇంట్లో చేసే గోంగూర పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా స్పెషల్గా మేము వెళ్ళిన రోజైతే నెల్లూరు చేపల పులుసు కూడా చేపిచ్చారనమాట. అది కూడా టేస్ట్ చేసాం, చాలా బాగుంది. ఇట్లా ఇవన్నీ తీసుకొని గ్రాసరీ అంతా కలెక్ట్ చేసుకొని అయితే మేము ఇంటికి రిటర్న్ అయ్యాము. So thank you so much for watching this video. Please do subscribe to Americalo Chitti Chilakamma.